Welcome to A P Today News. Gajapathinagaram నియోజకవర్గం గజపతినగరం మండలం మరిపల్లి గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరం గ్రామానికి చెందిన పాల సుబ్బారావు, భార్య పద్మావతి, చిన్న కుమార్తె వినయ ఆత్మహత్యకు పాల్పడడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, తమ భూమిని వైసీపీ నేతలు కబ్జా చేయడంతోనే చేనేత కుటుంబం ఆత్మహత్యకు పాల్పడిందని, ఇది ముమ్మాటికి జగన్ సర్కార్ చేసిన హత్యేనని గజపతి నగరం ఉమ్మడి అభ్యర్థి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ ఖండించారు.
పోవాలి. సీఎం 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 సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
శాంతించాలి. జగన్ రెడ్డి భూద భూదాహానికే బలైపోయిన ఆత్మను శాంతించాలని కోరుతున్నాను. చెప్పాను చెప్పాను.
కుటుంబాలను కుటుంబాలను కుటుంబాలు జగన్ రెడ్డి భూదాహానికి బలైపోయినటువంటి కుటుంబాలు, జగన్ రెడ్డి భూదాహాన్ని
సార్ నినాదం.
వాళ్ళ తాలూకా నాయకులు ఏ రకంగా అయితే భూ భూదాహాన్ని చెందుతున్నారో మనం మన జిల్లాలోనే కాకుండా కడప జిల్లా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినట్టు కడప జిల్లాలో కూడా మనం చూస్తున్నాం. నాయక నాయకులు వైసీపీ నాయకులు తహసీల్దార్ ఆఫీసులు మేనేజ్ చేసి భూమి కబ్జా చేసి వన్ బి చేసి ఏదైతే చేనేత కుటుంబం ఉందో వాళ్ళ తాలూకు భూమిని వాళ్ళు కబ్జా చేసి వాళ్ళకి భూమి లేకుండా ఆస్తి లేకుండా చేసి ఎంతో బాధాకరం కలి ఎంతో బాధ కల్పించి వాళ్ళు ఈరోజు ఆత్మహత్యాత్వం చేసుకోవడం అనేది చాలా దయనీయ స్థితి అనేది ఈ ఈ ఈ పరిస్థితి ఎటువంటి కుటుంబానికి కూడా రాకూడదు అనేది ఖచ్చితంగా మనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చూస్తే ఒక ఆస్తి ఒక ఒక పేద కుటుంబానికి భూమి ఆధారం. ఎటువంటి కష్టం వచ్చినా వాళ్ళ ఆస్తి అనేది చాలా అవసరమైనది. అలాంటి ఆస్తిని కూడా చిన్న చిన్న వాళ్ళ దగ్గర కూడా భూమి కబ్జా చేసి ఈ చేస్తున్న ఈ వైసీపీ నాయకులు, దానికి సహకరిస్తున్న ఈ ఇది ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మనం ఈ గవర్నమెంట్ని తిప్పికొట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిస్థితి ఈ గవర్నమెంట్ని మన సమాజానికి మంచిది కాదనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. తెలుగుదేశం గవర్నమెంట్ రావాలనేది ప్రస్తుతం ప్రతి ప్రజానీకాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ భూదాహానికి ఈ నాయకులు చేస్తున్న ఈ పనికి మన ప్రస్తుత గవర్నమెంట్ నడిపిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారనేది నేను ఖచ్చితంగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రకంగా రీసర్వే అని పేరు చెప్పి మళ్ళీ వన్ బీలు మార్చడం, వన్ బీలు భూమి సొంత భూమినే మళ్ళీ వన్ బీ చేసుకోలేని పరిస్థితి ఈ ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే రీసర్వే అని పేర్లతో ఎవరెవరో పేర్ల మీద వన్ బి ఎక్కించడం, ఆ తర్వాత మన భూమి మనం వన్ బి చేసుకోలేని పరిస్థితిలో ఈ ప్రస్తుత ఎంఆర్ఓ ఆఫీస్లో నడుస్తున్నాయి. ఈ ఈ వైఖరిని ఏదైతుందో ఈ ఈ రీసర్వే దాని మీద ఇబ్బంది పడుతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఆ కుటుంబంలో ఒకటైన చేనేత కుటుంబం ఈరోజు ఎంతో బాధాకరమైన సిచ్యువేషన్ వాళ్ళ కుటుంబంలో. వాళ్ళు ఈ రకంగా బాధపడి మదనపడి పూర్తిగా కుటుంబం ఆత్మహత్య చేసుకొని ఈరోజు చాలా మన మన తాలూకా పబ్లిక్లో ఇది రాంగ్ ఇండికేషన్ అనేది ఖచ్చితంగా చెప్తూ దీన్ని విపరీత తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖండిస్తూ ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ నష్టపరిహారం, కుటుంబానికి నష్టపరిహారం ఏదైనా ఇచ్చి వాళ్ళ భూమిని వాళ్ళకి అప్పచెప్పాలనేది ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
డిమాండ్ చేస్తాను.
ఎందుకంటే ఒక ఒక కుటుంబం నేల ఈరోజు ఆత్మహత్య చేసుకొని వాళ్ళు పడిన బాధ ఏ కుటుంబానికి రాకూడదనేది ఖచ్చితంగా మనం ఆలోచన చేసి ఈ ప్రస్తుత గవర్నమెంట్ని కోరుతున్నాను, వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెప్పి నష్టపరిహారం ఏదైనా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి చేకూర్చాలని కోరుకుంటున్నాను.